కోడిగుడ్డుని చూస్తే కాయగూరలు కుళ్ళొచ్చేస్తుందండి. ఎందుకంటే కుటుంబం అంతా కోడిగుడ్డే కావాలని కోరుకుంటది కదండి. అయినా కోడిగుడ్డుతో కామన్ గా కూర వండడమేనా, వెరైటీగా ఉంటది. ఎల్లుల్లి కారం వండేద్దానండి. ఒక మిక్సీ జార్లో చెంచాడు ధనియాలు, అర చెంచా జీలకర్ర, 5 మిరియాలు, 2 లవంగాలు, 2 యాలక్కాయలు, చిన్న దాల్చిన చెక్క, 2 స్పూన్లు కారం వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టండి. ఇప్పుడు అందులోనే 10 ఎల్లుల్లిపాయలు వేసుకుని మళ్ళీ తిప్పి తిప్పేసి పక్కనెట్టేసుకోండి. ఇప్పుడు ఆ గిన్నెలో నూనె వేసి కొన్ని ఉల్లిపాయ ముక్కలు కొంచెం షాజీరా కూడా వేసి కాస్త తెగిన తర్వాత అందులోనే కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా ఏపేసి మూత పెట్టి 2 నిమిషాలు మగ్గిన తర్వాత అందులోనే 4 కోడిగుడ్లని విడివిడిగా వీడియోలో చూపిస్తున్నట్టు వేసేసి మూత పెట్టి 5 నిమిషాల పాటు సిమ్లో మగ్గబెట్టండి. ఆ తర్వాత మూత తీసి అందులోనే కొంచెం కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసుకుని కోడిగుడ్లను చిన్న చిన్న ముక్కలుగా చితకొట్టేసి శుభ్రంగా వేగిన తర్వాత పక్కకు జరిపేసి అవసరం అనిపిస్తే ఓ నూనె చుక్క వేసుకుని మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని కూడా అందులో వేసేసి పచ్చివాసన పోయే వరకు జాగ్రత్తగా అయిపోయింది. మొత్తం అన్నిటిని కూడా కలిపేసుకుని వేపేసుకోండి. ఉప్పు తక్కువ అయితే అడ్జస్ట్ చేసేసుకుని బాగా కలిపేసి మూత పెట్టి సిమ్లో 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఆకని కొంచెం కొత్తిమీర చల్లుకుని అన్నంలో కలుపుకుని తింటే ఉంటదండి. ఒడ్డునున్న ఓడెక్కి వర్షంలో విహారయాత్రకి వెళ్ళొచ్చామా అనిపిస్తుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఏంటి కోడిగుడ్డు కీమా కర్రీయా? వీకెండ్లో అయినా వంటకు విరామం ఇస్తారనుకుంటే వీల్లేదని విసుక్కున్నారండి. ఈజీగా అయిపోయి వంటకం వండేసి వచ్చేయమన్నారండి. వండి వడ్డించేద్దాం వచ్చండి. ఒక గిన్నెలో నూనె వేసుకుని అందులోనే కొంచెం జీలకర్ర వేసుకుని నిమిషం వేగిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని లేత ముక్కు రంగు వచ్చే వరకు వేపండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయి నూనె పైకి తేలే వరకు ఏగిపోయిన తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా వేసుకుని 2 నిమిషాలు వేగి 3 నిమిషాలు మగ్గిన తర్వాత వీటన్నిటిని ఓ పక్కకు జరిపేసి ఒక కోడిగుడ్డుని అందులో వేసుకోండి. వేసుకుని శుభ్రంగా చితక్కొట్టేసి మొత్తాన్ని కలిపేసి 3 నిమిషాల పాటు అయిపోయింది. ఇప్పుడు అందులోనే కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకుని ఓ నిమిషం వేపేసుకున్నాక అందులోనే కొన్ని నీళ్లు పోసుకుని మరగనిచ్చండి. ఈ లోపు ఉడకబెట్టిన కోడిగుడ్లని కాస్త పెద్దగానే గ్రేట్ చేసేసుకుని తురుముకున్న కోడిగుడ్డుని తీసుకొచ్చి కూరలో కలిపేసుకుని 2 నిమిషాల పాటు వేపేసి మూత పెట్టి సిమ్లో మగ్గబెట్టండి. ఈ కూరను మరీ ఎగరబెట్టేయకూడదండి, కాస్త జారుగానే ఉండి నూనె పైకి తేలిన తర్వాత ఆకను కొంచెం కొత్తిమీర చల్లుకుని అన్నంలో కలుపుకుని తింటే ఉంటదండి. ఇది తిన్నాక ఈట్ చేసే వాటిలో ఇష్టమైన ఇంగ్లీష్ పదం ఏంటంటే వెంటనే ఎగ్ అని ఆన్సర్ ఇచ్చేస్తారండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి. ఇంతకే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? కొంచెం చూసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఎగ్లో పన్నీర్ వేసి వండితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. ఆదివారం అదొండు ఇదొండు అని ఆవేశపడతారే గానీ అర్థం చేసుకోరు. అందుకే 5 నిమిషాలు కూడా పట్టదు, అదిరిపోయే ఐటెంని వండేద్దాం వచ్చేయండి. ఒక గిన్నెలో నూనె వేసి చిన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకుని దోరగా ఏగి ముప్పు రంగులోకి మారిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. అదే నూనెలో కొంచెం షాజీరా వేసుకున్నాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పసుపు, ఉప్పు కూడా వేసుకుని నిమిషం ఏగాక 2 నిమిషాలు మగ్గబెట్టండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఏగిన తర్వాత 2 కోడిగుడ్లు అందులో వేసేసుకుని 2 నిమిషాలు మూత పెట్టాక తర్వాత మూత తీసి పచ్చివాసన పోయే వరకు ఏపండి. ఇప్పుడు అందులో ఏపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు, కొంచెం కారం, కాస్త గరం మసాలా కూడా వేసుకుని ఆకను కొంచెం కరివేపాకు వేసుకుని నిమిషం ఏగాక కొన్ని నీళ్ళు పోసుకుని శుభ్రంగా కలిపేసి మూత పెట్టి 2 నిమిషాలు మగ్గి నీరంతా ఇంకిపోయి నూనె పైకి తేలిన తర్వాత ఆకను కొంచెం కొత్తిమీర చల్లుకుని చపాతీలో గానీ అన్నంలో గానీ కలుపుకుని తింటే ఉంటదండి. గుడ్డు కూర గొప్పగా ఉందని గానీ గోదావరి పైన ఉన్న గాల్లో గాలిపటంలా గెంతులేసినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి. మన యూట్యూబ్ ఛానల్ కూడా ఒకటి ఉంది, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి.